కార్తీక పురాణం 15వ అధ్యాయము. దీపమాలికార్పణ ప్రభావము. వశిష్ఠుడు జనకునితో చెప్పారు. రాజా, కార్తీక మాసములో విష్ణు సన్నిధిలో దీపమాలికలు వెలిగించి ఆనంద నాట్యము చేయువాడు విష్ణు సాన్నిధ్యం పొందుతాడు. ఈ మాసంలో సాయంకాలము విష్ణు పూజ చేసినచో స్వర్గాధిపత్యం కలుగును. కార్తీక మాసములో విష్ణుమూర్తి ఆలయమునకు నడిచి వెళ్ళినచో అడుగడుగునకు అశ్వమేధ ఫలము కలుగును. విష్ణు దర్శన మాత్రమున వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అంటారు. ఆనాడే పుణ్యకార్యము చేసినను అది అక్షయ ఫలము ఇచ్చును. ఆ రోజున విష్ణుదేవుని షోడశోపచారములతో భక్తి శ్రద్ధలతో పూజించిన వాని పుణ్యమింత అంత అని చెప్పలేము. ఈనాడు శివకేశవులకు లక్షదీపార్చన చేసిన వారు దివ్య విమానము ఎక్కి దేవతలచే స్తుతింపబడుచు విష్ణులోకమున పోవురు. నెల పొడవునా దీపము పెట్టలేక అశక్తుడైనవాడు ద్వాదశి నాడు, పున్నమి నాడు, కృష్ణ చతుర్దశి నాడు 3 రోజులు పెట్టినను మంచిదే. ఆవు దగ్గర పాలు పితుకుతున్నంత సమయము వెలుగునట్లు దీపము పెట్టినచో పవిత్రుడగును. ఇతరులు పెట్టిన దీపములను ఆరకుండ కాపాడిన వారికి ఘోర పాపములు నశిస్తాయి. ఈ విషయమున ఒక ఇతిహాసమున్నది వినుము. దీపయోగద్రోసిన ఫలము. ఎలుక కథ. పూర్వము సరస్వతి నది తీరములో ఒక విష్ణు దేవాలయముంది. దానిలో ఎంతకాలము నుండి పూజా పురస్కారములు లేవు. ఒకనాడొక యోగి సరస్వతి స్నానమునకు వచ్చి ఆ గుడిని చూసి దానిని శుభ్రము చేసి దగ్గరనున్న గ్రామము నుండి వత్తులు, నూనె ప్రమిదలు తెచ్చి స్నానానంతరము దీపములు వెలిగించి తపము చేసుకొనుచుండెను. కార్తీక మాసం వచ్చినది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు 12 దీపములు పెట్టి విష్ణు పూజ చేసి తపమునకు కూర్చుండెను. ఒక ఎలుక గుడిలోనికి వచ్చి ప్రమిదలో నూనె త్రాగిపోవుచుండేది. ద్వాదశి నాడు రాత్రి అది వచ్చింది. ఒక ప్రమిదలోని దీపము కాలి ఆరిపోయి నూనెతో వత్తియు మిగిలాయి. ఎలుక నూనె త్రాగి వత్తిని నోట కరచుకొని దీపము వెలుగుచున్న ప్రమిదలో నూనె త్రాగుటకు వచ్చింది. ఆ వత్తి జారి ప్రమిదలో పడింది. ఇది కూడా అంటుకొని మండనారంభించింది. ఎలుకకు వేడి నూనె త్రాగుటకు సాధ్యము కాలేదు. ఆ వత్తిని వెలిగించిన పుణ్యము చేత ఆ ఎలుక ఒక దివ్యతేజము కల పురుషునిగా మారిపోయింది. తపస్సమాధి నుండి లేచిన యోగి ఆ క్రొత్త మనుష్యుని చూచి నీవెక్కడవు, ఎక్కడికెళ్ళి వచ్చావు అని అడిగాడు.
దానికతడు, మహాత్మా! నేను గుడిలో ఉండుచు నిత్యము దొరికినది తినుచుండెడి ఎలుకను. నేను చేసిన ఏ పుణ్యము వలన నాకు ఆ ఎలుక జన్మము నుండి విముక్తి కలిగింది? నేనెవడను? నా కెలుక జన్మ ఎలా ఒరిగింది? తిరిగి నాకు విముక్తి ఎట్లు కలిగింది? చెప్పుటకు మీరే సమర్ధులు. మీరు సర్వజ్ఞులు గనుక దయచేసి నా పూర్వ చరిత్రను చెప్పుము వినయముతో అడిగెను. యోగి తన దివ్యదృష్టితో చూసి, ఓయ్! పూర్వము నీవు బాహ్లిక దేశములో పుట్టిన ఒక బ్రాహ్మణుడవు. స్నాన సంధ్యలు లేవు. బ్రాహ్మణులను నిందించేవాడివి. వ్యవసాయము చేయుచు భగవచ్చింతన లేక కేవలము ధనార్జన చేయుటలో మునిగియుండేవాడివి. నీ భార్య సౌందర్యవతి. నీకు సంతానము కూడా కలదు. నీ భార్య పనులు చేయుటకొక స్త్రీని తీసుకొచ్చావు. అది కూడా వయసులో ఉంది. దానిని కూడా పరిహాసములాడు చుండేవాడివి. నీ పిల్లలకు దానిచే అన్నము తినిపించెడి వాడివి. పెండ్లి ఈడుకు వచ్చిన నీ కన్యలను అమ్ముకొని ఇంటిలో పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకొనేవాడివి. ఎవ్వరికీ దానధర్మము చేసి ఎరుగవు. ఇట్లు సంపాదించిన ధనమునంతా ఒకచోట కుండలో బెట్టి భూమిలో పాతి పెట్టినావు. కావున దీరి మరణించి చాలా కాలము నరక బాధలను అనుభవించి ఎలుకగా పుట్టినావు. పుట్టి విష్ణు మందిరంలో దేవద్రవ్యమును తినుచు బ్రతికినావు. దీపములోని నూనెను గూడా త్రాగినావు. ఇన్ని పాపములు చేసిన నీవు నిన్న రాత్రి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణు సన్నిధిలో తగ్గిపోవుచున్న దీపమును గయద్రోసి మరొక ఆరిపోయిన వత్తిని దానితో వెలిగించావు. ఇది నీవు చేసిన, తెలిసి చేసిన, తెలియక చేసిన పుణ్యమే. అప్రయత్నముగా జరిగినది. అయినను ఆ దీపము వెలిగించిన ప్రభావము చేత నీకు తిరిగి బ్రాహ్మణ రూపము వచ్చింది. ఇక ముందైనా స్వార్థ చింతన మాని విష్ణు సేవ చేసి మోక్షము పొందుము అని చెప్పగా విని ఆ బ్రాహ్మణుడు యోగిని నమస్కరించి ఆయన వలన అనేక విషయములు తెలుసుకొని జ్ఞాని అయ్యాను. తరువాత సరస్వతి నది స్నానము చేయుచు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ తిథులందు దీపారాధన చేయుచు గడిపెను. ఆ తరువాత అతడు ప్రతి కార్తీక మాసము నందున యోగి ఉపదేశించిన విధముగా కార్తీక వ్రతము చేయుచు ఆ పుణ్య ఫలితముగా సర్వపాప విముక్తుడైనాడు. విష్ణు సాన్నిధ్యము పొందెను. అందుచేత రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి మహామహిమ గలది. ఆనాడు స్నానము, దానము, విష్ణు పూజ, దీపమాలిక దానము చేసినవాడు సంసార బంధముల నుండి విముక్తుడై మోక్షము నొందును. ఇది 15వ అధ్యాయము సంపూర్ణం.